Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ రోజు నుంచి ఆక్షన్ అనేది కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తున్నారండి. 7 గంటలకే, అంటే 7 గంటల తర్వాత స్టార్ట్ చేస్తున్నారనమాట. సో అది కారణము, అంటే ఇంతవరకు ప్రైజెస్ ఎందుకు తెలియచేయలేదు అని అనుకుంటున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 350 రూపాయలండి. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది కాబట్టి టాప్ రేట్స్ పెరిగే అవకాశం ఉంటుంది ఒక్కొక్క రోజు, అండ్ ఒక్కొక్క రోజు తగ్గే ఛాన్సెస్ ఉంటుంది, అండ్ ఒక్కొక్క రోజు ఇవే ప్రైజెస్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో యాక్షన్ని బట్టి, అంటే క్వాలిటీని బట్టి అండ్ డిమాండ్ని బట్టి ఉంటుంది అనమాట. ఇక యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 330 రూపాయల వరకు యావరేజ్గా ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి టమోటా ధరలండి. ఇంకా టాప్ రేట్ పెరిగితే కనుక నెక్స్ట్ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.